మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు సందేశము అంశం ఏమిటయ్యా అంటే, ఈ యొక్క ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆయా ప్రాంతాల నుంచి, ఆయా పట్టణాల నుంచి, ఆయా గ్రామాల నుంచి మరి యూట్యూబ్ యొక్క సబ్స్క్రైబర్లుగా ఉన్న వారందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ముందరగా ముఖ్యంగా మీ కుటుంబాలకి క్రీస్తు యేసు నామములో సమాధానము ప్రార్థించునుగాక. ఆమేన్. ఈరోజు సందేశం ఏమిటంటే, భూమి మీద మనకి నివాసాలు ఎలాగైతే ఉన్నాయో, ఎవరికి వారు ఎలాగైతే ఒక నివాసం, నీడ, భూమి మీద ఒక మనుషుడికి కావాల్సింది ఏంటంటే ఉండటానికి నీడ, దేహాన్ని కప్పుకోవటానికి వస్త్రం, మరి ఆకలి తీర్చబడటానికి కొద్దో గొప్ప ధనం. ఈ మూడు ఒక మనిషికి, సాధారణమైన మనిషి అయినా, ఎలాంటి వ్యక్తి అయినా, అతను నిరుపేద లేక ధనికుడా ధనవంతుడా అనేది కాదు, అందరికీ ఈ మూడు అవసరమైతాయి. ఉండటానికి నీడ, దేహాన్ని కప్పుకోవటానికి వస్త్రము, ఆహారము, భుజించడానికి ఆహారము. వెరసి ఒక మనుషుడు ఉదయకాలం నుంచి మరలా సాయంత్రం వరకు కూడా లోకరీతిగా చూసుకుంటే మరి తపన పడుతూ, తాపత్రయపడుతూ, ఏం జరిగిద్దో, ఏమైపోతుందో అని చెప్పి రకరకాలైన సమస్యలతో, రకరకాలైన కష్టముల చేత, నానా విధమైన శోధనలు అంటే కీళ్ళ చేత చాలా భయానికి, ఆందోళనకి గురైపోయే పరిస్థితి. ఎందుకు, ఏం జరిగింది అని అడిగినట్లయితే మనం చూసుకుంటే చాలా మందిలో ఈ భావన ఉంటుంది. దీనితో పాటు మరి యేసు ప్రభువుని, క్రీస్తు యేసు రక్తములో కడగబడి యేసు ప్రభువుని నమ్మిన వారికి కూడా మరి ఈ యొక్క అవసరతలు, కూడు, గుడ్డ, నీడ, ఈ యొక్క మూడు ప్రత్యేకమైనవి. మానవ జీవితాన్ని మనుగడ సాగించాలి అంటే మరి ఈ యొక్క ఆ మూడు సంగతులని, ఈ యొక్క మూడు క్రియలు మన పట్ల ఉండాలి.
వస్త్రము లేకపోతే మరి వెళ్ళటము కష్టమైపోద్ది. మరి నీడ లేకపోతే వర్షానికి మరి ఉండలేని పరిస్థితి. అలాగనే ఆహారము తినటానికి లేకపోతే చాలా ఆవేదన వ్యక్తపరచాల్సి వచ్చే పరిస్థితి. దీనిని మినహాయిస్తే ఒక సామాన్యుల్లోనూ ఒక ధనికుల్లోనూ ఈ యొక్క ప్రపంచం మీద మానవుడు అని పిలువబడుతున్న సర్వ మనిషిలో ఈ యొక్క భావన ఉంటది. దీనికోసమే అనేక రకాలైన హత్యలు, మరి అనేక రకాలైన ప్లాన్స్, రకరకాలుగా బంధాలు, బంధుత్వాలు, ప్రేమ, అనురాగము, మమకారం అనేది మర్చిపోయి మరి ధనం ఉంటేనే మరి వాళ్ళని ప్రేమించే అవకాశము ఉంటుందన్నట్లుగా మనం కొన్ని కొన్ని సందర్భాలలో చూస్తాం. ధనము లేని వారి వైపు మరి ఎవరు కూడా చూడలేని పరిస్థితి. ఏంటి, ఎందుకు అంటే ఈ యొక్క ధనము అనేది లేకపోతే మరి ఆ ఉన్న వ్యక్తి ఒకవేళ అడిగినప్పుడు మరి గతములో మరి నన్ను ఆదుకోలేదు, నాకు సహాయపడలేదు, మరి ఈ రోజున మరి నాకు ఎవరు సహాయం చేయకపోగా మరి ఈరోజు కొద్దో గొప్ప వచ్చిన కారణాన్ని బట్టి ఇలాగా మరి ఏదో లోకంలో సామెత ఉన్నట్లుగా ఆ బెల్లం ఉన్న కాడ ఈగలు మరి వాళతాయి అన్నట్లుగా అని రకరకాల భావనలు, రకరకాలైన అభిప్రాయాలు, రకరకాలైన మనస్తత్వాలు కలిగి ఈ యొక్క మూడిటి మీదనే మానవుని యొక్క మనుగడ నడుస్తూ ఉంటది. అయితే ఈ భూలోకములో ఉన్న ఈ యొక్క శిథిలమై ఆ కంటికి కనపడని ఈ యొక్క గుడారము గురించి నేను చెప్పదలుచుకోలేదు. కానీ మన కోసము వచ్చి తన ఆఖరి రక్తబొట్టు వరకు మన కొరకు ధారాళంగా ఇచ్చి మనందరి నిమిత్తము మనిషిగా మానవుని యొక్క దేహాన్ని ఆయన కాలములో లేనివాడు కాలానికి చేరి సృష్టిగా అందరినీ చేసిన వాడు, ఆ సృష్టిగా మార్చబడిన ఆ యొక్క భగవంతుడు మనందరికీ ఒక భరోసా, ఒక ప్రమాణము, ఒక వాగ్దానము చేస్తున్నాడు. ఏంటయ్యా వాగ్దానం అంటే, ఎందరు క్రీస్తునందు యేసు ప్రభు యొక్క రక్తము చేత మరి కొనబడ్డారో, ఆయన రక్తములో కడగబడ్డారో మనకి యేసుక్రీస్తు యొక్క నామాన్ని బట్టి ఆయన యందు విశ్వాసముంచి, ఆయన యందు విశ్వాసముంచి ఆయనలో పాలుభాగస్తులైతున్న వారందరికీ, అంటే అనగా బాప్తిసం పొందుతున్న వారందరికీ ఒక నమ్మకత్వమైన భరోసా. ఈ యొక్క ప్రమాణము మనిషి ఇస్తే తప్పిపోతాడు. పలానా రోజు మరి కొంచెం అమౌంట్ కావాలి, మరి అవసరత ఉన్నది, మరి మాకు కావాలి, మరి మీరు ఇస్తారా అంటే, "ఇస్తాం, తప్పకుండా ఇస్తాం, ఒకసారి గుర్తు చేయండి" అని చెప్పవచ్చు. అయితే కొన్ని సందర్భాల్లో గుర్తు ఉండా కూడా వీలేని పరిస్థితిగా ఉండవచ్చు. అయితే ఇక్కడ మనుషుడికి భగవంతుడు ప్రమాణము చేస్తున్నాడండి. భూమి మీద మానవునికి పరలోకములో ఉన్న అధిష్టానము ఆసీనుడైన దేవుడు, సింహాసనం మీద ఆసీనుడైన ప్రభు ప్రమాణం చేస్తున్నాడు. ఏంటి ఆ ప్రమాణం అంటే, ఎందరూ క్రీస్తు యేసు రక్తము చేత కొనబడ్డారో, ఇలువ పెట్టి కొనబడ్డారో వారందరికీ కూడా ఈ యొక్క లోకములో ఉన్న నివాసాలు కాదట, మన నిమిత్తము క్రొత్త ఆకాశములో, క్రొత్త భూమిలో ఆ కొత్త నివాసాలు, నివాసములు మన నిమిత్తము ఆయన కట్టిస్తూ ఉన్నాడట, కట్టిస్తూ ఉన్నాడు. మీరు మీ యొక్క హృదయములను కలవరపడకుండా చూసుకునుడి. మీ హృదయాలను కలవరపడకుండా చూసుకునుడి. నా తండ్రి యందు విశ్వాసం ఉంచుతున్నారు కదా, మరి నా యందును నమ్మిక ఉంచండి, నా యందు విశ్వాసం ఉంచండి. అయితే మీకోసము నేను నివాసములను కట్టుతాను, క్రొత్త నివాసాలు. ఇక్కడ ముక్కుకు లేదు, చెవులకు లేదు, మెడలో చైన్ లేదు అని, చేతులకి ఉంగరాలు లేవు అని చెప్పి రకరకాలుగా ప్రయత్నాలు చేసి, ఎవరన్నా ఏదన్నా ఆ చేతులకు కానీ మెడలకు కానీ ధరించుకున్నప్పుడు వాళ్ళ వైపు చూసి నాకొక్క ముక్క కూడా లేదే అని అనేక రకాలుగా దిగులు పడేవారులారా వినండి. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఈ యొక్క అంశాన్ని, ఈ యొక్క మాటని మాట్లాడమని ఆ కారణాన్ని బట్టి నేను ఈ యొక్క మాటలని మరి సిద్ధపరచడం జరిగింది పరిశుద్ధాత్మని యొక్క సారథ్యములో. ఇక్కడ అంటాడు, నా తండ్రి యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును నమ్మిక ఉంచండి, విశ్వాసం ఉంచండి, మీరు ఉండునట్లుగా నివాసములను సిద్ధం చేయుచున్నాను అని ఎక్కడ చెప్పాడు? యోహాను సువార్త 14వ అధ్యాయము ఆ మొదటి ప్రారంభ వచనాలు మనకు సాక్ష్యం ఇస్తున్నాయి. అంటే మనిషి రీత్యా మానవ లోకములో ఇలాగ నివాసాలలో ఎలాగైతే మనం ఉంటున్నామో, మనము పరలోక రాజ్యములో కూడా ఉన్నట్లుగా మన నిమిత్తము మన కోసము బలైపోయి తిరిగి మూడో రోజున పునరుత్థానం చెందిన పునరుత్థాన శక్తితో మహిమతో లేపబడిన ప్రభువైన యేసు క్రీస్తు మన నిమిత్తము రక్తమును చిందించిన ఆ కరుణామయుడు మనతో వాగ్దానం చేస్తున్నాడు. ఏంటి అంటే, మీరు పరలోకములో ఉన్నట్లుగా నివాసములను మీ నిమిత్తము నేను సిద్ధం చేస్తాను. నేను వెళ్ళి మీకు నివాసములను సిద్ధం చేసి గృహాలని, ఆ గృహాలు ఈ లోకములో ఉన్న మట్టి గృహాలు కాదండి, సువర్ణముతో అనగా బంగారముతో పొదిగింపబడిన గృహాలు, ఇల్లు అన రకాలైన ఆ ఈదులన్నీ కూడా మనం చూస్తే గల్లీల్లో అక్కడక్కడ కొన్ని రకాలైన ఆటంకాలు, అడ్డాలు ఉంటాయి. కానీ అక్కడ దేవుడు నిర్మించాడు చూడు, ఆ వీధులు సువర్ణముతో నింపబడిన వీధులట. దైవ సేవకులు సువర్ణ వీధుల్లో నన్ను నడిపిస్తావని దైవ సేవకులు మొదటి మొదటిగానే రచయితగా మరి సాంగులు, పాట రాశారు, సువర్ణ వీధుల్లో నన్ను నడిపిస్తావు అని. సువర్ణ వీధుల్లో మనల్ని నడిపిస్తాడట. ఈరోజు మనకి మరి మన బజారులో చూసుకుంటే మరి కొద్ది గొప్ప మరి అన్ని వేళలా కరెంటు ఉంటుందా అంటే మరి ఉండకపోతే ఎలాగ చీకటిగా ఉంటది అంటే భయంకరంగా ఉంటది. కానీ దేవుడు కట్టిస్తున్నాడు చూడు, ఆ యొక్క సువర్ణ వీధుల్లో ఇక లైట్స్ అవసరం లేదు, ఏ లైట్లు అవసరంలా. ఎందుకంటే అక్కడ వెలుగుగా సృష్టికర్తే ఉండబోతున్నాడు. దీనికి సాక్ష్యం ఏంటంటే మరి ఆ ప్రకటన గ్రంథము 21వ అధ్యాయములో అంటాడు, నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని నేను చూసితిని. ఇప్పుడున్న ఆకాశం ఏమైపోయిద్ది అంటే మరి కొన్ని సంవత్సరాలకి లయమైపోయిద్ది, కొన్ని ఆ సంవత్సరాలకి భూమి కూడా నాశనమైపోయిద్ది, లయమైపోయిద్ది. అప్పుడు అంటాడు, నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూసితిని, అక్కడ నివాసములు కలవు, అది నూతనమైన యెరూషలేము, ఆ పట్టణము నూతనమైన యెరూషలేము.
దానికి ఒక నేము సెలెక్ట్ చేశాడు భగవంతుడు. ఏంటి అంటే యెరూషలేమట. అది పరలోక రాజ్యములో ప్రారంభం చేయబడి ఉంది. దాని యొక్క శంకుస్థాపన పరలోక రాజ్యములో ఆల్రెడీ జరిగి ఉంది. అది కట్టబడుతుంది. అక్కడ డిజైన్ చేయబడి, అక్కడ సెట్ చేయబడి, అలాగా ఈ యొక్క లోకములోకి, ఈ భూలోకములోకి మరలా నూతనమైన యెరూషలేము క్రొత్తగా, క్రొత్త ఆకాశముతో, క్రొత్త భూమితో, ఆ భూమి ఆకాశముల మధ్య ఇక సూర్యుడు చంద్రుడు ఉండరు. కానీ ఆ దానికి వెలుగుగా ఉండేవాడు ప్రభువైన యేసు క్రీస్తు. హల్లెలూయా. యేసు ప్రభు వారే మనందరికీ వెలుగై ఉంటాడు, మనతో ఉంటాడు. కాబట్టి నివాసములు లేదని దిగులు పడుతున్న వారులారా, బాధపడబాకండి, ఆందోళనకి గురి కాబాకండి, భయానికి లోను కాబాకండి, నీకు మీరే శపించుకోవద్దు. మా పరిస్థితి ఇలాగ ఉంది, కటిక దరిద్రతో ఉన్నాము అని మీకు మీరే శపించుకోవద్దు, దుఃఖాక్రాంతులు కావద్దు. మీరు ఒకటి చేయండి. ఈ యొక్క సందేశాన్ని వింటున్న మీరు ఒకవేళ ఇంకను క్రీస్తు యేసు నందు విశ్వాసం ఉంచకపోతే మొదటిగా విశ్వాసం ఉంచండి, రెండోదిగా ఆయన మీద ఆనుకోనండి, మూడోదిగా పాప క్షమాపణ నిమిత్తము ప్రభు యేసు క్రీస్తు రక్తము చేత కడగబడండి. ప్రక్షాళన మీ దేహ శుద్ధి చేయబడాలి. అటు తర్వాత మన నిమిత్తము ప్రభువారు ప్రమాణం చేశాడు, నేను మీకోసము నివాసములను సిద్ధపరచడానికి వెళుతున్నాను, నివాసములు చేసిన తర్వాత తిరిగి వస్తాను, వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తానని చెప్పాడు. ఎప్పుడు ఎవరికి జరిగింది ఇది అంటే యేసు క్రీస్తు రక్తము చేత మరి కడగబడిన తర్వాత వారికి మాత్రమే ఈ యొక్క నివాసములలోకి హక్కుదారులు. క్రీస్తు యేసు రక్తమును బట్టి మనకి ప్రక్షాళన, మన దేహాలు శుద్ధి చేయబడిన తర్వాత మనము దేవుడు మనకు అనుగ్రహించిన ఆ నూతనమైన ఆ యెరూషలేములోకి ప్రవేశం చేస్తాం. కాబట్టి నాకు లేదని పొరుగు వారిని చూసినప్పుడు నాకు లేదని రకరకాలుగా నీకు నీవే శపించుకోవద్దు. శాపగ్రస్తమైన మాటలు పలకవద్దు. కటిక దరిద్రతని ఎల్లబోస్తున్నావని నీకు నీవే శపించుకోవద్దు. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము మరి మనకు సాక్ష్యం ఇస్తుంది. వారు సనిగి గొనిగి సంహార దూత చేతట సంహరించబడ్డారట. కాబట్టి నా ప్రియ సహోదరులారా, క్రీస్తు యేసు రక్తము మీద ఆయన పాదాలను సమీపించండి. మీకు నా ప్రభు నామములో సమాధానము అనుగ్రహించబడునుగాక.